ஏ ஒரு ஹோப் இல்லாம இருக்கும், ஒரு உ- உலகம் இல்லாத நிலையில் இருக்கும்.
ఒక నిరీక్షణ లేకుండా ఉంటాం, ఏమీ లేనట్టుగా అనిపిస్తుంది.
ஆனா எப்பெல்லாம் நீ இருளை பார்க்கிறியோ,
ఎప్పుడైతే నువ్వు చీకటిని చూస్తుంటావో,
யாக்கோபை தெரிந்திருக்கிற தேவன் உன்னையும் தேர்ந்தெடுத்திருக்கிறார்.
యాకోబును ఏర్పరచుకున్న దేవుడు నిన్నును ఏర్పరచుకున్నాడన్నది మర్చిపోవద్దు.
தேவன் గుర్తులో ఉన్నారమ్మా.
మీరు దేవుని యొక్క గురుతులలో ఉన్నారు.
నీ చీకటిలో ఉండవచ్చు,
మీరు చీకటిలో ఉండవద్దు.
కానీ దేవుడు చెప్తున్నాడు, I am going to open the windows of heaven.
దేవుడు అంటున్నాడు, నేను నీ నిమిత్తమై ఆకాశమును తెరవబోతున్నాను.
இந்த இருபது இருபத்தைந்துல தேவன் உங்களோட கூட பேசுவார்.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన దేవుడు మీతో కూడా మాట్లాడుతాడు.
தேவன் உங்களோட கூட பேசுவார்.
దేవుడు మీతో కూడా మాట్లాడుతాడు.
இத்தனை ஆண்டுகள் தேவன் என்னோட பேசலையா?
ఇన్ని సంవత్సరాలు దేవుడు నాతో మాట్లాడలేదయ్యా.
All these years I had never heard the word of God into my ear.
ఎప్పుడు నేను చూడలేదు దేవుని వాక్యము ద్వారా దేవుడు నా చెవులారా వినటం, ఆయన స్వరాన్ని నేను చూడలేదు అని ఒకవేళ మీరు అనుకోవచ్చు.
ஆனா இந்த ஆண்டு, இந்த ஆண்டு, இந்த ஆண்டு, this year you are going to experience the voice of the Lord.
కానీ ఈ సంవత్సరాన, ఈ సంవత్సరాన, ఈ సంవత్సరం దేవుని స్వరమును వినిన అనుభవాన్ని మీరు అనుభవించబోతున్నారు.
నువ్వు ప్రార్థన చేస్తే నీ జీవితంలో ఎన్ని కార్యాలైనా, గొప్ప కార్యాలైనా నా దేవుడు చేయగలడు. కనుక ప్రార్థన జీవితంలో ఎక్కడ కూడా తక్కువ పడకుండా మనం ఒక ఉన్నతమైన స్థితికి ఎదగడానికి దేవుడు మనకు సహాయము చెయ్యునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ అభిషేకాన్ని దేవుడు కొలుస్తాడు, నీ విశ్వాసాన్ని దేవుడు కొలుస్తాడు, నీ ప్రార్థన జీవితాన్ని దేవుడు కొలుస్తాడు. పట్టు విడవకుండా యాకోబు మాదిరిగా ప్రార్థించు. మగ సిరి గలవాడై యాకోబు పోరాడినట్టుగా దేవునితో ప్రార్థనలో పోరాడు. విజయము దేవుడు నీకు సమకూర్చేంత వరకు ప్రార్థన చేయి. అమాలేకుల మీద యుద్ధం చేయడానికి మోషే కొండ ఎక్కి ప్రార్థన చేసినట్టుగా కొండ మీదకి వెళ్ళు, ప్రత్యేకమైన స్థలంలోకి వెళ్ళు, ప్రత్యేకమైన గదిలోకి వెళ్ళు, మోకరించు, ప్రార్థన చేయి. నీ శత్రువుల మీద, అమాలేకుల మీద దేవుడు నీకు గొప్ప జయాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. హల్లెలూయా.
వెలివేయబడిన స్థితిలో ఉన్నావేమో, పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, అందరి చేత త్రోసివేయబడిన స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ నీ కుటుంబస్తులు నిన్ను కాదన్నారేమో, కానీ ఒక మాట చెప్తున్నారు, if you can come into the hand of the creator, సృష్టికర్త అయినటువంటి మన రక్షకుడైన యేసయ్య చేతిలోనికి నువ్వు రాగలిగితే నువ్వు ఎప్పుడు కూడా పారివేయబడలేవు. If you can totally surrender unto God, సంపూర్ణంగా ఆయనకు లొంగిపోతే, సంపూర్ణంగా ఆయన చిత్తానికి, ఆయన సంకల్పానికి, ఆయన ఉద్దేశానికి, ఆయన ప్రణాళికకు ఈ రాత్రి కనుక నువ్వు ఒప్పుకోగలిగితే, ఆయన చేతిలోనికి రాగలిగితే, నా దేవుడు తన యుక్తమైనటువంటి పాత్రగా ఆయన నిన్ను చేయగలడు.
మరి దేవుడు ఎవరో తెలిసినా ఏమండి, పన్నెండు సంవత్సరాలు బట్టి రక్తస్రావం కలిగిన స్త్రీకి ఈ అనారోగ్యం ఉందని ఆవిడికి తప్ప మిగతా ఎవరికి తెలియదు. కనీసం ఆయనకు తెలియకపోయినా, ఆయన ముట్టుకుంటున్న సందర్భం ఆయన గమనించకపోయినా నన్ను ఎవరో ముట్టుకున్నారు. దేవుడు సంచరిస్తూ ఉంటే ఒక్కసారి ఆయన గనక మనల్ని తాకినట్లయితే, మన ముందు నిలబడినట్లయితే నిశ్చయముగా మనం చెప్పినా చెప్పకపోయినా మన ప్రార్థన అవసరతలన్నీ ఈరోజు తీర్చి ఇక్కడి నుంచి బయటకు వెళుతుండగానే ఓ ఘనమైన కార్యాన్ని ప్రభు జరిగించునుగాక. సంచరిస్తున్న దేవుడు చెప్పండి ఒకసారి, బాగుందా పది? ఇంకోసారి చెప్పండి, సంఘంలో ఎవరు సంచరిస్తున్నారు? దేవుడు సంచరిస్తున్నాడు, యేసయ్య సంచరిస్తున్నాడు.
My friends, remember, devil's target is unity among families and churches.
ప్రియ సహోదరుడా, గుర్తుంచుకోండి, కుటుంబము సంఘములో యొక్క ఐక్యతను తీసివేయటానికి అపవాది చాలా ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
He, that is the main target of devil.
అపవాది యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రణాళిక అదే,
Mm, that is to remove the unity among church.
సంఘములో ఉన్న ఐక్యతను తీసివేయాలని.
You know why?
ఎందుకో మీకు తెలుసా?
Because devil knows when believers come together,
ఎందుకంటే అపవాదికి తెలుసు, ఎప్పుడైతే విశ్వాసులు కూడతారో, ఏక మనసుతో వస్తారో, ఏక మనసుతో ప్రార్థిస్తారో, ఏక మనసుతో ఉపవాసం ఉంటారో,
walk together, pray together, fast together, praise together,
ఏకంగా స్తుతిస్తారో,
hell will fall down.
నరకము కూలిపోతుంది.
Hallelujah.
హల్లెలూయా.